నమస్తే, నేను మురళీధర్. ఏపీలో ఎన్నికల కౌంటింగ్ కౌంట్ డౌన్ ప్రారంభమైంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వస్తే మొత్తం 2 పార్లమెంటు స్థానాలకు, అదేవిధంగా 14 శాసనసభ స్థానాలకు కౌంటింగ్ ప్రక్రియ ఏర్పాట్లకు జిల్లా అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏలూరు జిల్లా కేంద్రమైన ఏలూరులో ఏలూరు సిఆర్డి కళాశాల, ఇంజనీరింగ్ కళాశాలలోని కౌంటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. అదే నర్సాపురం పార్లమెంటు పరిధి విషయానికి వస్తే అక్కడ 2 చోట్ల కౌంటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే ఒకటి ఎస్ఆర్కే ఇంజనీరింగ్ కళాశాల, అదేవిధంగా విష్ణు ఇంజనీరింగ్ కళాశాలలో కూడా ఈ కౌంటింగ్ ప్రక్రియ ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండేందుకు పోలీసులు మొత్తం కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ విధించారు. ఎటువంటి ఇబ్బందులు కానీ ఎటువంటి గొడవలు చేస్తే నాన్ బెయిలబుల్ వారెంట్లో అరెస్ట్ చేస్తామని చెప్పేసి ఇప్పటికే జిల్లా ఎస్పీలు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో మొత్తం జిల్లా వ్యాప్తంగా చూస్తే మొత్తం 14 అసెంబ్లీ స్థానాలకు జరిగే కౌంటింగ్ ప్రక్రియకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, తెలుగుదేశం ఉమ్మడి కూటమి సంబంధించిన అభ్యర్థులు కానీ ఇప్పటికే సిద్ధమవుతున్నారు. ఏజెంట్లు కూడా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడెక్కడ ఏ కేంద్రాలకు వెళ్ళాలో ఇప్పటికే వాళ్ళు సూచనలు కూడా జారీ చేశారు. ఈ నేపథ్యంలోనే మొత్తం సుమారు 16 రౌండ్లు జరుగుతాయని చెప్పి శాసన అసెంబ్లీ ఎన్నికలకు 16 రౌండ్ కౌంటింగ్ ఉంటుందని చెప్తున్నారు. ఏలూరు జిల్లా విషయానికి వస్తే 7 శాసనసభ స్థానాలకు, అంటే 2 చోట్ల పోలవరం, నూజివీడు, ఈ 2 చోట్ల 21 రౌండ్ల వరకు కౌంటింగ్ జరుగుతుందని చెప్పేసి ఎన్నికల అధికారులు ఇప్పటికే ధృవీకరించారు. అయితే అన్ని చోట్ల అయితే 16 రౌండ్లో కౌంటింగ్ పూర్తి అవకాశం అయితే ఉంది. ఉదయం 7 గంటలకు ప్రారంభించే ఈ ప్రక్రియ 3 గంటలలోపు ముగుస్తుందని చెప్పేసి ఇప్పటికే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసుల చర్యల పట్ల ప్రజలు కూడా పూర్తి స్థాయిలో సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ప్రశాంతమైన వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ పూర్తవ్వాలని కోరుకుందాం.